ఊహించని ప్రాబ్లం. శాండీ ఇంకా తెల్ల కుందేలు రేస్ కోసం శిక్షణకు బయలుదేరారు. వండర్ల్యాండ్లో కలిగి ఉన్న గార్డెన్లో వారు రన్నింగ్ మరియు జంపింగ్ వంటి చిన్న చిన్న ఎక్సర్సైజులతో స్టార్ట్ చేశారు. క్రమంగా వారి శిక్షణ యొక్క తీవ్రతను పెంచుతుంది. రోజు గడుస్తున్నాయి. వారు చాలా కష్టపడ్డారు. తెల్ల కుందేలు ఫాస్ట్గా పరిగెడతాను అని చాలా కాన్ఫిడెంట్గా ఉంది. శాండీ ర్యాబిట్ కాన్ఫిడెన్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. కానీ ఒకరోజు కుందేలు ఖాళీ ప్లేస్లో పరిగెడుతుంది. తనకి అక్కడ ఏదో కనిపించింది. ఊహించని ప్రాబ్లం ఒక పెద్ద వాగు వారి మార్గాన్ని అడ్డుకుంది. హో నో! తెల్ల కుందేలు ఆశ్చర్యంగా. ఇప్పుడు మేము దీన్ని ఎలా దాటాలి? నా బొచ్చు అంతా బురదమయం కావాలనుకోవడం లేదు. శాండీ ఆలోచిస్తూ తనకు ఒక ఆలోచన వచ్చింది. మనం ఈ వండర్ల్యాండ్లో ఉంటున్న వారిని హెల్ప్ అడుగుదాం. వారికి వాగు చుట్టూ ఒక మార్గం తెలిసి ఉండవచ్చు. కుందేలు హ్యాపీగా నవ్వి, అది మంచి ఆలోచన శాండీ అని అడగడానికి వెళ్ళారు. అక్కడ చెషైర్ పిల్లిని అడిగారు. అప్పుడు పిల్లి ఇలా చెప్పింది. మీరు చెట్టు ఎక్కి పైనుంచి దాటాలి అని చెప్పింది. కానీ శాండీ చెట్టు ఎక్కాలంటే భయపడింది. గొంగళి పురుగుని అడిగారు. అప్పుడు గొంగళి పురుగు మీరు వంతెనను కట్టాలి అని చెప్పింది. కానీ కుందేలుకు తెలియదు వంతెన ఎలా కట్టాలో. వాళ్ళు ఇంకా ఈ వాగును మనము దాటలేము అని అనుకున్నారు. అప్పుడే వారిని ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. హలో, మీరు దారి కోసం చూస్తున్నారా అన్నట్లు వినిపించి వెనక్కి తిరిగి చూశారు. అక్కడ ఒక చిన్న బొచ్చు గల యానిమల్ని చూశారు. అది ప్రశాంతమైన కళ్ళు మరియు దాని ముఖం మీద కొంటె నవ్వుతో ఉంది. అది డోర్మౌస్. అప్పుడు శాండీ అవును, మీకు దాని చుట్టూ ఇంకో మార్గం తెలుసా అని అడిగింది. అప్పుడు డోర్మౌస్ నవ్వి, నాకు తెలుసు, కానీ ముందే మీకు చెప్తున్నాను, నేను కూడా రేస్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నాను. నేను మీకు వాగు దాటడానికి సహాయం చేస్తే మీరు నన్ను రేస్లో చేరనివ్వండి. కుందేలు ఒక క్షణం తడబడింది. నాకు తెలియదు డోర్మౌస్, నువ్వు కుందేలు కావు. ఈ రేస్ కుందేలుకు మాత్రమే. హో కమాన్, నేను వేగంగా ఉన్నాను. నా దగ్గర రహస్య ఆయుధం ఉంది. శాండీ ఆసక్తిగా ఏ రకమైన రహస్య ఆయుధం అని అడిగింది. డోర్మౌస్ కన్నుకొట్టి, నన్ను నమ్మండి, అది మాకు ప్రయోజనాన్ని ఇస్తుంది. కుందేలు ఒక క్షణం ఆలోచించి చివరికి నవ్వి, సరే డోర్మౌస్, నీకు హెల్ప్ చేయడానికి ఒప్పుకుంటున్నాం. నీ ప్లాన్ ఏమిటి? ఇప్పుడు వాగు దాటడం కోసం డోర్మౌస్తో వెళ్తున్నారు. దాని అతి చురుకైన శరీరం ఉపయోగించింది. అది పొడవాటి రైలు పైకి ఎక్కింది. వారు మరొక వైపుకు చేరుకునే వరకు ఒకదాని నుండి మరొకపై దానికి దూకడం వారు దృఢమైన నేలపై అడుగుపెట్టారు.
శాండీ డోర్మౌస్ వైపు తిరిగి, మీరు దీన్ని ఎలా నేర్చుకున్నారో ఆశ్చర్యంగా ఉంది. డోర్మౌస్ నవ్వి, ఇది రహస్యంగా, కానీ ఇప్పుడు నేను సహాయం చేస్తాను మీకు. ఇప్పుడు మీరు నాకు సహాయం చేయడానికి ఇది సమయం. కలిసి శిక్షణ ఇద్దాం గ్రేట్ రాబిట్ రేస్కి అని ముగ్గురు ఊహించని చేరికతో వారి ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు. చివరకు గ్రేట్ రాబిట్ రేస్ రోజు వచ్చేసింది. గడ్డి మైదానంలో అన్ని రకాల యానిమల్స్తో నిండిపోయింది. రాబిట్స్, ఎలుకలు, క్యాట్స్ ఇంకా క్యాటర్పిల్లర్స్ రేస్ ప్రారంభం కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. శాండీ కూడా చాలా ఆసక్తిగా చూస్తుంది. తెల్ల కుందేలు మరియు డోర్మౌస్ స్టార్టింగ్ లైన్ దగ్గర నున్నారు. వారి గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. తెల్ల కుందేలు భయపడుతుంది. కానీ శాండీ ఇంకా డోర్మౌస్ ర్యాబిట్ని ఎంకరేజ్ చేస్తున్నారు. నేను చాలా కష్టపడ్డాను, అందుకు సిద్ధంగా ఉన్నాను అని అంది ర్యాబిట్. గన్ ఫైర్ చేయగానే రేస్ స్టార్ట్ అయింది. కుందేలు మరియు ఎలుక వారి తలను ఢీకొన్నాయి. కానీ వెంటనే కుందేలు మెరుపు వేగవంతమైన వేగంతో అందుకుంది. డోర్మౌస్ మరియు శాండీ ర్యాబిట్ని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నాయి. వారు ఫినిషింగ్ లైన్ దగ్గరలో ఉన్నారు. మిగతా జంతువులు చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాయి. తెల్ల కుందేలు సీసనంలో ఉంది. దాని తరువాత శాండీ మరియు డోర్మౌస్ ఉన్నారు. చివరి క్షణం డోర్మౌస్ దాని రహస్య ఆయుధాన్ని అమలులోకి తెచ్చింది. అది ఒక చిన్న బాటిల్. మెరిసే ద్రవణాన్ని బయటకు తీసి కుందేలు పాదాలపై స్ప్రే చేసింది. అకస్మాత్తుగా కుందేలు శక్తివంతంతో కూడిన అనుభూతిని చెందింది మరియు మరింత వేగంగా పరిగెడుతుంది. ఫినిషింగ్ లైన్ను దాటడం వెనుక శాండీ మరియు డోర్మౌస్ మొదటి స్థానంలో ఉంది. కుందేలు తన విజయంతో దూసుకుపోతుంది. ప్రేక్షకులు హర్షధ్వానాలు మరియు చప్పట్లతో ఎంకరేజ్ చేస్తున్నారు. శాండీ మరియు డోర్మౌస్ ర్యాబిట్ని హగ్ చేసుకొని, ఈ అందమైన విజయంతో భాగమైనందుకు గర్విస్తున్నాను. వారు గడ్డి మైదానంలో తమ ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు శాండీ ఆకాశం వైపు చూసి నవ్వింది. రేసు వేగం గురించి మాత్రమే కాకుండా స్నేహం గురించి కూడా ఉందని ఆమె గ్రహించింది. జట్టు కృషి మరియు సంకల్పం. మరియు వారందరూ ఒక వేడుక టీ పార్టీ కోసం సిద్ధపడ్డారు. వండర్ల్యాండ్లో ఈ సాహసం ఒకటి అవుతుందని శాండీకి తెలుసు, ఆమె ఎప్పటికీ మర్చిపోదని.
నేను చెప్పిన ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.